Back to our channel Ramulamma Manthani. If you new here, please like, share, subscribe and below comment friends. So ఈరోజు ముచ్చట ఏందా, కొంచెం అవేర్నెస్ కోసం అని ఈజీగా ఉంటుంది అనేసి యూజ్ అవుతుందని ఇంటెన్షన్ తోటి వీడియో చేస్తున్నాను అనమాట. సో ఈ పేపర్స్ ఏంది అని అంటే మన మోడీ ఇచ్చాడు కదా ఉచిత గ్యాస్ సిలిండర్ గురించి అని. సో దాని గురించి ఓవరాల్గా ప్రాసెస్, ఖర్చు ఎంత అవుతుంది, దానికి ఏమేమో ఫామ్స్ సబ్మిట్ చేయాలి, ఏమేమో ఫామ్స్ ఫిల్, సో దాని గురించి ఓవరాల్గా ఖర్చు ఎంత అవుతుంది, దానికి ఏమేమి ఫామ్ సబ్మిట్ చేయాలి అనేది ఓవరాల్గా ఒక ఫుల్ వీడియో అయితే చేసేసినాను. So please go and watch it. తెలియదని కాదు, అందరికీ తెలుసు, బట్ తెలియని విషయం చాలా మటుకు ఉంటుంది. ఎంత ఎడ్యుకేటెడ్ అయినా కూడా కొన్ని కొన్ని విషయాలు తెలియదు కదా. సో ఎందుకు అని అంటే ఇది నేను సెల్ఫ్గా వెళ్ళి ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసాను కాబట్టి నాకు అర్థమైపోయింది ఎక్కడెక్కడ ఏమేమో. సెల్ఫ్గా వెళ్ళినాను కాబట్టి నాకు అర్థమైపోయింది. సో కొంచెం ఓల్డ్ పీపుల్స్ అయినా తెలియని అన్ఎడ్యుకేటెడ్ పీపుల్స్ అయినా కూడా కొంచెం ఇబ్బంది పడతారు. సో ఈ వీడియో చూసి కొంచెం మంది ఈజీగా ప్రాసెస్ అనేది చేసుకుంటా అనేసి ఆ ఇంటెన్షన్ తోటి వీడియో చేయడం జరిగింది. సో ఫుల్ వీడియో అయితే చేసి పెట్టినాను. ఈ పేపర్స్ ఏంటి, ఏమేమో సబ్మిట్ చేయాలి అనేది క్లియర్గా ఫుల్ వీడియోని అయితే చేసి పెట్టినాను. Please go and watch it friends. Bye.